వాళ్ళు ఎక్కడున్నారు నాకు తెలీదు వాళ్లే ఫోన్ చేస్తున్నారు రాఘవా ఫోన్ ఎత్తదురా ఆరు గంటలకు బాంబు అన్నాడు ఎక్కడ బెల్తుందో చెప్పు నాకు చెప్పవరా చెప్పు చెప్తాను చెప్తాను బాంబ్స్ ఎక్కడ పెట్టారో తెలియదు కానీ ఆ పెట్టిన వాళ్ళలో ఇద్దరు హోటల్ గోల్డెన్ డిస్కో తెక్లో ఉన్నారు అనయా బయలుదేరదా అనయా తొందరపడద్దు డిస్కో తెక్లో పబ్లిక్ ఎక్కువ మంది ఉంటారు వాళ్ళకేమీ జరగకూడదు ఆరు గంటలకు ఇంకా వన్ అవర్ టైం ఉంది డిస్కో తెక్లో ఏ సెల్ ఫోన్ చేయకూడదు అన్నిటినీ బ్లాక్ చేసేయండి తర్వాత నేను చెప్పించే ఐదు నిమిషాలు టైం చూడు హలో మీ అందరికీ ఓ బ్యాడ్ న్యూస్ హైదరాబాద్ ని బాంబులు పెట్టి నాశనం చేస్తున్న స్టీఫన్ గ్రూప్ మనుషుల్లో ఇద్దరు ఇక్కడే ఉన్నారు మీరెవ్వరూ భయపడక్కర్లేదు ఎందుకంటే మన సూర్యన్న ఇక్కడే ఉన్నారు ఇక్కడ ఇద్దరికి చెప్తున్నాను మీరు బయటికి ఎక్కడికి వెళ్ళారు ఎందుకంటే ఈ హోటల్ మొత్తం మా మనుషులు ఉన్నారు ఆ ఇద్దరికి మళ్ళీ చెప్తున్నాను సూర్యన్న ఎవరికైనా టైం ఇస్తారు మీకు కూడా ఐదు నిమిషాలు టైం ఇచ్చారు ఐదు నిమిషాల్లో మీరే వచ్చి లొంగిపోతారా లేక ఆరు నిమిషాల్లో చస్తారా మీ ఇష్టం మీరేంటి డల్ అయిపోయారు సూర్యని ఇచ్చిన ఐదు నిమిషాల్లో మంచి సాంగ్ ఒకటి వేసుకుందామాయ్ సూర్యాన మీకు ఇచ్చిన టైం అయిపోయింది మీరే తప్పు చేశారని ముందుకు వచ్చేయండి లేదంటే మీ అబ్బా ఒకడు వచ్చేశాడుగా ఇంకొకటి అక్కడ

ఎక్కడున్నా ఎన్ని సార్లు ఫోన్ చేయాలరా ఎక్కడున్నావు బయట ఇక్కడికి ఎందుకు వచ్చారా ఈ టైంకి షాపింగ్ కాంప్లెక్స్ లో బాంబ పేలాలి కదా ఎందుకు వచ్చారా ఇక్కడికి అడుగుతున్నాను కదా చెప్పండి రా సంపినాడిపాటి దొరికుంటాడు ఇక్కడే తీసుకొచ్చి నీ కళ్ళ ముందే చంపే పోతున్నాను ఎన్నాళ్ల నుంచి ఎదురు చూస్తున్నాను రా ఇప్పటికి దొరికావురా నా కొడకావు ఏం రా మేమే రమ్మను ఏం పీకుతాడో చూస్తాను స్టీఫెన్ మన రాష్ట్రాన్ని నాశనం చేస్తాడని తెలుసు కూడా వాడితో చేతులు కలిపావు వాడిని క్షమించవచ్చు వాడు బయటవాడు నిన్ను క్షమించకూడదు రాఘవా వీడు కొడుకు నీ చేతుల్లోనే చచ్చాడు వీడు చావు కూడా నీ చేతుల్లోనే రాసింది చంపే నగరంలో బాంబు పేరిన ప్లేస్ లో ఎవరో గుర్తు తెలియని కొంతమంది వ్యక్తులు చనిపోయి పడి ఉన్నారు వాళ్ళ దగ్గర దొరికిన ఆధారాల ద్వారా వీళ్ళు ముంబై మాఫియా డాన్ స్టీఫెన్ మనుషులని తేలింది దీంతో నగర పోలీసులు అప్రమత్తమయ్యారు హలో స్టీఫెన్ ఈవినింగ్ టీవీ న్యూస్ చూస్తున్నావా నువ్వు ఇచ్చిన రెండు గంటల టైంలో ఇంకా అరగంట టైం మిగిలింది మా జనాన్ని ఏ ప్లేస్ లో చంపి పడేసావో అదే ప్లేస్ లో నీ జనం చచ్చిపడి ఉన్నారు షాక్ షాక్ ఈ ఇంకా షాకింగ్ న్యూస్ చెప్తాను విను ఆంథనీ నా దగ్గరే ఉన్నాడు ఆంథనీ అప్రోవర్ గా మారాడు రేపు కోర్టులో నిజాలు చెప్పబోతున్నాడు వద్దు సూరి వద్దు నేను కలవాలి నువ్వు నన్ను కలుస్తూ కాదమ్మా మా పోలీసులే వచ్చి నిన్ను కలుస్తారు నీకు అప్పుడే చెప్పాను మా తెలుగు మట్టి వైపు చూడొద్దని వెన్లా ఇంకెవ్వరు నిన్ను కాపాడలేరు కౌంట్ స్టార్ట్ అయ్యింది మంది కూపే అన్నయ్యతో మాత్రం చెప్పదురాని సూర్యన్న గ్రేట్ రా ఆ స్టీఫన్ గారి వచ్చ పోయించాడు వాడు టూ అవర్స్ టైమ్ ఇస్తే వన్ అండ్ హాఫ్ అవర్ని ఫినిష్ చేశాడు రా సూర్యన్న కోసం ఒకసారి చేసి చెప్పండి రా మళ్ళీ తాగి చెప్పరు కదా అప్పుడు తాగడ్రా తాగడ్రా మంచి మూడ్లో ఉన్నావు ఎవరా ఏడుస్తుంది మరి సౌండ్ అనిపిస్తుంది ఎవరు ఏడుస్తేనే సౌండ్ వస్తుంది యూఆర్ క్రయింగ్ అయ్యో నిజంగా ఏడుస్తున్నావు నువ్వు ఆట పట్టిస్తున్నావేమో అనుకున్నాను ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు రేపు నీ కోర్టుకు తీసుకెళ్తుంటే సూర్యకి ఏమన్నా అవుతుందేమోనని భయంగా ఉంది సూరన్నకి సూరన్నని ఎవ్వడు ఏమి చేయలేడు కళ్ళు తుడుచుకో తుడుచుకో అంటున్నాను కదా ఇప్పుడు ఏడవడం కాదు మీరిద్దరూ కలిసి రొమాన్స్ చేయాలి రా రా సూర్య టెన్షన్ లో ఉంటారు టెన్షన్ లో ఉంటారు నువ్వు వెళ్తే ఆ టెన్షన్ పోతే దానికి ఐడియా చెప్తారా అది అలాంట అవును వద్దా తర్వాత నువ్వు సూర్యన్న రొమాన్స్ లో ఉన్నప్పుడు నేను నా లవ్ ని కలవడానికి వెళ్తాను నువ్వే మేనేజ్ చేయాలి సరే నవ్వు సూరీ స్టీఫెన్ మనం తక్కువ వచ్చినా వేయకూడదు రేపు ఆంటోని కోర్టుకు తీసుకెళ్ళేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి యువర్ రైట్ ఐజీ అన్ని విషయాలు చెప్పారా చెప్పాం వాళ్ళు కూడా ఎలెర్ట్గా ఉంటా అన్నారు ఓకే నేను రేపు కలుస్తాను అయ్యో అన్నా పరువు పోయిందన్నా పరు పోయిందన్నా యేవేంద్ర ఇంకా ఏమవ్వాలన్నా పరు పోయిందన్నా పరువు పోయాక ఏమాడుతున్నా నాడుతున్నావు అన్నా నువ్వు కలలో అన్ని చేస్తావంట కానీ ఎదురుకుంటా వేస్ట్ అంటన్నా వేస్ట్ ఏమర్థం కావట్ల నీకు అర్థమయ్యేటట్టు నా ఉదయం చెప్తుంది ఓ నువ్వు కూడా ఇక్కడ ఉన్నావా ఇక్కడే ఉంది అది ఏంటో ప్రాబ్లం కొంచెం తొందరగా తేల్చాను నా వస్తాను నేను రా ఏంటి నీ ప్రాబ్లం ఆ కల విషయం ఏంటో చెప్పు ఏదో చెప్తే చేసేసినట్టు చెప్తే చేస్తాగా నిజంగా నా కళలోకి వచ్చి మీరు ఏం చేశారంటే ఎందుకు అరుస్తున్నావు ఫీలింగ్ కోసం ఓ నా కళ్ళలోకి వచ్చి మీరేం చేస్తారంటే భయపడద్దు నేను మీలా వాక్ చేసి ముందుకు వస్తాను ఇలా వస్తారు రాగా కేసు చూస్తారు వాడేమో ముద్దు పెట్టేయన్నా అంటాడు మీరేమో ఫీల్ అయ్యి పట్టుకుని అని చెప్పి అని పెట్టేస్తారు

ప్రామిస్ ప్రామిస్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఏదో మాట్లాడుతాను సైలెంట్ గా ఉన్నావేంటి అవును కదా ఏదో మాట్లాడుతాను కదా ఆ ఏ బీ ఎలా ఉంది నా ప్లాన్ ఎక్కడికి ఈ రోజుకి చాలు మిగిలింది పెళ్ళైన తర్వాత అవును నీకు విషయం చెప్పడం మర్చిపోయాను ఏంటది రాఘవ తన లవర్ ఇంటికి వెళ్ళాడు నీతో చెప్పడానికి భయపడి నేను మేనేజ్ చెయ్యమని చెప్పాడు రాఘవ బయటికి వెళ్ళాడు అవును ఈ టైంలోనా ఎందుకు వెళ్ళాడు వెళ్తే ఏంటి రాఘవ ఫోన్ ఎత్తు ఫోన్ ఎత్తట్లా